శివపురాణంలోని 6వ భాగం ఇది. 5వ భాగం చూసిన తర్వాత ఈ వీడియోని చూడగలరు. గురువర్య, అసలు సృష్టి కార్యం ఏ రకంగా జరిగిందో వివరించండి అన్నాడు కృష్ణశర్మ. నాయన, శివపురాణంలోని సృష్టి రహస్యాన్ని నీకోసం ఇప్పుడు వివరిస్తాను, విను అంటూ ప్రారంభించాడు రత్నాకరుడు. సృష్టికి పూర్వము ఈ జగత్తంతా జలమయంగా ఉండేది. ఎటు చూసినా మహాసముద్రమే. దానికి ఎల్లలు అనేవి అస్సలు లేనే లేవు. ఆ నీటి నుండి ఒక మహా తేజస్సు ఉద్భవించింది. క్రమంగా ఆ కాంతిపుంజము ఒక రూపు దాల్చింది. తేజోమయమైన ఆ కాంతిపుంజమే పరబ్రహ్మము, అదే పరమశివుడు. ఆ పరబ్రహ్మ సృష్టి చేయాలి అని సంకల్పించిన వాడై తన శరీరంలోని ఎడమ భాగము నుండి ప్రకృతి స్వరూపిణిని కల్పించాడు. ఆమె ఆదిశక్తి, పరాశక్తి, జగన్మాత. శక్తి ప్రాదుర్భావమైన తరువాత పరమేశ్వరుడు సృష్టి ప్రారంభించాడు. మొదటగా పరమేశ్వరుడు ప్రకృతి స్వరూపమైన ఆదిశక్తిని తన వామాంకములపైన ఆసీనురాలుని చేసి ఆమెను కౌగిలించుకొని విహారానికి బయలుదేరాడు. ఆ సమయంలో పరమేశ్వరునికి సంకల్పము వల్ల నీలమేఘ శ్యాముడు, నాలుగు చేతులు కలవాడు, ఆ చేతుల యందు శంకు చక్ర గద పద్మాలను ధరించిన వాడు, లక్ష్మీదేవితో కూడిన వాడు అయిన శ్రీమన్నారాయణుడు ఉద్భవించాడు. పరమేశ్వరుడు అతడికి పట్టు వస్త్రములు, మణిమయ కిరీటము, కౌస్తుభము ప్రసాదించాడు. అతడు పీతవస్త్రములు ధరించాడు కాబట్టి పీతాంబరుడు అయ్యాడు. లక్ష్మీ సమేతుడు కాబట్టి మాధవుడు, విశ్వవ్యాప్తి కాబట్టి విష్ణువు, సృష్టికి ముందుగా పుట్టాడు కాబట్టి పురుషోత్తముడు అని ప్రసిద్ధి చెందాడు. పరమేశ్వరుడు నారాయణుడికి ఓం నమః శివాయ అనే పంచాక్షరి మహామంత్రాన్ని ఉపదేశించి, నారాయణ, సర్వకాల సర్వావస్థల యందు ఈ మంత్రము జపించు, ఈ జగసృష్టిలో నీదే ముఖ్య పాత్ర అని చెప్తాడు. విష్ణుమూర్తి సముద్రంలో వటపత్రము మీద శయనించి పంచాక్షరి మంత్ర జపం చేస్తుండగా ఆకాశవాణి, ఓయి నారము నందుండట చేత నీవు నారాయణుడు అని పిలవబడతావు. నారము అనగా నీరు, జ్ఞానము అని అర్థము. అందుకే శ్రీమన్నారాయణుడు జ్ఞాననిధి. ప్రకృతి గుణాత్మకమైనది అనగా సర్వరజస్తమ గుణాలతో కూడి ఉన్నది. పరబ్రహ్మ చితాత్మకమగు తన వీర్యమును గుణ సంచలనము లేనప్పుడు ప్రకృతి యొక్క యోనియందు ఉంచాడు. దీనివల్ల మహాతత్వము పుట్టింది. మహాతత్వము వికారము పొందడం వల్ల అహంకారము జన్మించినది. ఈ రకంగా అవ్యక్తమైన పరబ్రహ్మ నుండి మహాతత్వము, అహంకారము వచ్చినాయి. అహంకారము నుండి పంచతన్మాత్రలు అగు శబ్ద, స్పర్శ, రూప, రస గ్రంథాలు, వాటి నుండి పంచభూతాలు అంటే పృథివీ, జలము, తేజస్సు, వాయువు, ఆకాశము, వాటి నుండి జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు, మనస్సు, బుద్ధి, చిత్తము ఉద్భవించాయి. ఇప్పుడు శ్రీ మహావిష్ణువు సృష్టి చేయగోరి వేదములు 24 తత్వములు, గుణములను ఒక్కసారి స్మరించాడు. ఆ సమయంలో అతని నాభి నుండి మహాపద్మము ఒకటి ఉద్భవించింది. అందులో 5 ముఖాలతో బ్రహ్మ సరస్వతి సమేతుడై ఉన్నాడు. అప్పుడు బ్రహ్మ తమోగుణ ప్రధానుడు. కనుచూపు మేరలో బ్రహ్మకు జలము తప్ప ఏదీ కనిపించలేదు. అప్పుడు పరమేశ్వరుని ఆజ్ఞపై ఓంకార జపం చేయడం మొదలుపెట్టాడు. బ్రహ్మ తపస్సుకు మెచ్చి లక్ష్మీనారాయణుడు ప్రత్యక్షమయ్యాడు.
కొనసాగింపు ఉంటుంది, గమనించగలరు. లైక్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అందరికంటే ముందుగా నేను వీడియో పోస్ట్ చేయగానే మీరే చూడవచ్చు.